Hi, welcome to shiva sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎండతో పని లేకుండా ఎక్కువ కాలం నిల్వ ఉండే టమాటో నిల్వ పచ్చడి పక్కా కొలతలతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చేస్తాను. చాలా సింపుల్గా ఎవరైనా చేయగలిగేటంత ఈజీ ప్రాసెస్లో చూపిస్తానండి. మనకు టమాటా పచ్చడి చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతుంటాయి కదా, ఎంతో టేస్టీగా ఉండే ఈ పచ్చడిని ఇలా ప్రిపేర్ చేసుకోండి. దానికోసం మనం ముందుగా ఒక హాఫ్ కేజీ టమాటోస్ని నీట్గా కడిగేసేయండి. కడిగిన తర్వాత తడి ఏం లేకుండా తూడ్చేసేయండి, లేదంటే గాలికైనా పెట్టేసేయండి. తడి అనేది అస్సలు ఉండకూడదండి, ఉంటే చట్నీ పాడవుతుంది. ఇప్పుడు టమాటోస్ని మనం ఇలా ఎయిట్ పీసెస్ లాగా, ఒక చిన్న టమాటోలు చిన్నగా ఉంటే ఎయిట్ పీసెస్ లాగా, పెద్దగా ఉంటే ఇంకా ఎక్కువ ముక్కల్లాగా ఇట్లా కట్ చేసేసుకోండి. అన్నింటినీ ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి ఈ టమాటో ముక్కల్ని అందులో వేసేసేయండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసేయండి. ముక్కలు మొత్తం ఇందులో వేసిన తర్వాత ఒకసారి ఇలా కలిపేసేయండి. మనకి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి చేసుకోవాలండి ప్రాసెస్ అనేది. దీంట్లోకి చింతపండు యాభై గ్రాములు, మనం కప్పు కొలతో అయితే సగం కప్పు చింతపండు, నార తొక్క ఏం లేకుండా తీసేసేయండి. కొత్త చింతపండు అయితే చాలా బెటర్ అండి, మనకు కలర్ కూడా చాలా బాగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటిని ఇలా కలిపేసేయండి. ఆయిల్ అనేది అస్సలు వేయకండి, మనకు ఓన్లీ ఇది సాఫ్ట్గా ఉడకాలి అంతే. ఇప్పుడు మూత పెట్టేసి ఉడికించండి ఒక ఫైవ్ మినిట్స్ వరకు. మనకి టమాటా ముక్క అనేది సాఫ్ట్గా కావాలి, అలాగే చింతపండు కూడా సాఫ్ట్గా అయిపోతుంది. ఈ సీజన్లో మార్కెట్లో మనకి టమాటాస్ కూడా చాలా తక్కువ రేటుకి దొరుకుతాయి కాబట్టి మనకు కావాల్సినంత చట్నీని ప్రిపేర్ చేసుకొని ఎక్కువ కాలం స్టోర్ చేసుకోవాలనుకునే వాళ్ళు కొంచెం క్వాంటిటీని పెంచుకొని ఎక్కువగా చేసేసుకోండి చట్నీని. మధ్య మధ్యలో కలుపుతూ అడుగు పెట్టకుండా చూసుకోండి. మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల వరకు వదిలేసేయండి. తర్వాత చూడండి, వాటర్ మొత్తం బయటకు వచ్చేసాయి కదా. ఈ పచ్చిదనం పోయేంత వరకు మాత్రమే ఉడికించండి, మరీ ఎక్కువ మెత్తగా ఉడకాల్సిన అవసరం ఏం లేదండి. చూడండి, ఈ వాటర్ కొంచెం తగ్గితే సరిపోతుంది. దీంట్లో నుంచి వాటర్ మొత్తం బయటకు వచ్చాయి కాబట్టి కొంచెం సేపు ఉడికించండి. ఇప్పుడు మూత పెట్టకండి. చూడండి, దగ్గరకు వచ్చేసాయి కదా. ఇలా వచ్చేసినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. మనం ఇది పూర్తిగా చల్లారిపోవాలి. ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇది చల్లగైన తర్వాత మిక్సీ జార్లో వేసుకుందాం.
చూడండి, ఇలా మిక్సీ జార్లో వేసేసేయండి. ఈ చట్నీ అనేది మనకు బయట అయినా స్టోర్ చేసుకోవచ్చు. మీరు ఇంకా ఎక్కువ కాలం స్టోర్ చేసుకోవాలనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టి అయినా స్టోర్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెడితే మనకి ఇంకా ఎక్కువ రోజులు ఉంటుంది. దీంట్లోకి యాభై గ్రాముల సాల్ట్, అంటే కప్పు కొలతతో చెప్పాలంటే పావు కప్పు సాల్ట్, హాఫ్ కప్పు కారం, యాభై గ్రాముల కారం, యాభై గ్రాముల ఉప్పు, ఒక చెంచా పసుపు, వెల్లుల్లి ఒక పదిహేను ఇరవై వేసుకోండి, లేదంటే అది కూడా ఒక సగం కప్పు వరకు వేసుకోవచ్చు. మెంతిపిండి వన్ స్పూన్. నేను వేస్తున్న స్పూన్ చూడండి, పెద్ద స్పూన్తో వేయకండి, మెంతిపిండి చేదవుతుంది. అలాగే ఆవాల పిండి ఒక రెండు చెంచాలు. ఆవాలని పొడి చేసుకొని టూ స్పూన్స్ వేసుకొని మూత పెట్టేసి ఇలా మిక్సీ పట్టేసుకోండి. మెంతిపిండిని నేను చూపించిన విధంగా వేసుకోండి, ఎక్కువ వేయకండి, చేదవుతుంది. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి ముప్పావు కప్పు వరకు ఆయిల్ వేసుకోండి. మనకి చట్నీలో కొంచెం ఆయిల్ ఉంటేనే టేస్టీగా ఉంటుంది, అలాగే పాడవకుండా కూడా ఉంటుంది. శనగపప్పు వన్ స్పూన్, మినపప్పు వన్ స్పూన్, ఆవాలు ఒక టూ స్పూన్స్ వేసుకోండి. అవి కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి జీలకర్ర వన్ స్పూన్. ఇప్పుడు వీటిని కొంచెం చిటపట్లాడనివ్వండి. కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు నాలుగైదు వెల్లుల్లి వేసుకోండి. కావాలంటే మీరు ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక నాలుగు లేదా ఐదు ఎండుమిర్చి. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటా ఉంది కదా, అదే ఇందులో వేసేసేయండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టేసేయండి. మొత్తం చట్నీ మొత్తం ఇందులో వేసేసి ఆయిల్ మొత్తం చట్నీకి పట్టేటట్టు కలపండి, నెమ్మదిగా కలిపేసేయండి. మీకు ఒకవేళ కావాలి అనుకుంటే తాలింపులో కరివేపాకు కూడా ఒక కప్పు వరకు వేసుకోవచ్చండి, నేను వేయట్లేదు. మీకు నచ్చితే కరివేపాకును కూడా ఇందులో వేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ మొత్తం టమాటా చట్నీ అబ్జర్వ్ చేసుకునేలా ఇలా కలపండి నెమ్మదిగా. మనకిప్పుడు ఆయిల్ ఎక్కువ అయిందేమో అనిపిస్తుంది, కానీ ఇలా కలుపుతూ ఉడికిన తర్వాత చట్నీ అనేది ఆయిల్ మొత్తం అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇప్పుడు ఒక పావు చెంచా వరకు ఇంగువ వేయండి. ఇంగువ వేసేసి ఒకసారి కలపండి. మనకు ఈ చట్నీ తాలింపులో ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు ఉడికించుకోండి లో ఫ్లేమ్లో పెట్టేసి. అలా అయితేనే చట్నీ మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. తడి ఏం లేకుండా పచ్చి వాసన పోయేంత వరకు ఇలా ఉడికించుకుంటాం కాబట్టి ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లగైన తర్వాత ఎయిర్ టైట్ దాంట్లో ఎందులో అయినా ఒక బాక్స్లో పెట్టేసుకోండి. మూత అనేది టైట్గా ఉండాలండి.
చూసారు కదా, ఎంతో ఈజీగా తక్కువ టైంలో పక్కా కొలతలతో టమాటో చట్నీ రెడీ అయిపోయిందండి. చూసారు కదా, చూస్తుంటేనే మనకు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇది మనకు వేడి వేడి అన్నంలోకి, దోశ, ఇడ్లీలోకి కూడా సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.